అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో varahiamma వాగ్దానం మనకి ఏమందిస్తున్నారు అంటే, ఇది నీ వారాహి అందిస్తున్న వాక్కు. నీ జీవితంలో నువ్వు పోగొట్టుకున్నది మొత్తం నీ చేతిలో అందిస్తాను బిడ్డ. ఇది నీ దగ్గరికి చేరాలని ఉంది. ఇది నీకైనది కాబట్టే నువ్వు వింటున్నావని అమ్మవారు మన కోసం ఒక అద్భుతమైన వాగ్దానాన్ని అమ్మవాక్కులో అందించబోతున్నారు. వారాహి అమ్మవారి వాగ్దానం చూడబోయే ముందు ఏ సమస్యకైనా సరే, ఎలాంటి సమస్యకైనా సరే హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపగల గొప్ప అనుభవం ఉన్న జ్యోతిష్యవంతుడు శ్రీనివాసరాజు గురుజీ మనకు తెలిసిన గురువుగారండి. శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం అనేది చెప్తారు. శ్రీనివాసరాజు గురూజీ నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా. ఎటువంటి సమస్యలకైనా సరే గురువుగారిని నమ్మకంగా ఒక్కసారి సంప్రదించినప్పుడు మీ సమస్యకి మంచి పూజల ద్వారా, పరిహారాల ద్వారా ఖచ్చితమైన పరిష్కారం అనేది చూపిస్తారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఎన్నో రోజులుగా ప్రయత్నిస్తూ ఉద్యోగం రాకుండా ఉన్న ఉద్యోగ సమస్యలైనా, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఇంకా రాజకీయ సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే గురువుగారు మంచి పరిష్కారం అనేది చూపిస్తారండి. నమ్మకంగా గురువుగారికి ఒక్కసారి మీరు ఫోన్ ద్వారా కాంటాక్ట్ చేసి మీ యొక్క సమస్యలు అనేది పరిష్కరించుకోండి. గురువుగారిని కాంటాక్ట్ చేయవలసిన contact number nine triple six three zero six triple four. ఈ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించుకోండి. నాకు బాగా చెప్పారు, గురువుగారి మీద నాకు నమ్మకం కుదిరింది అన్న తర్వాతే మీకు తెలియజేయటం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఒక్కసారి మీరు కూడా గురువుగారిని సంప్రదించండి, మీ సమస్యలను దూరం చేసుకోండి. ఇక ఈరోజు అమ్మవాక్కులో నీ జీవితంలో కొన్ని విషయాలు నువ్వు జరగకూడదు అనుకున్న విషయాలు కూడా జరిగిపోయాయి కదమ్మా. నాకు మాత్రం ఎందుకు ఇలా జరుగుతుంది అనే ప్రశ్న నీలో మొదలైంది. ఇదిగో నీ ప్రశ్నలన్నిటికీ నీ తల్లి బదులిస్తాను. నీ యొక్క జీవితానికి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. కానీ నా మాటలు సూక్ష్మమైనవి, కాస్త శ్రద్ధగా నిదానంగా విను, కాస్త ఒంటరిగా ఆలోచించు, నీకే అర్థమవుతుంది. నీ జీవితంలో కొన్ని విషయాలు బాగానే ఉన్నాయి, నీకు ప్రశాంతంగానే ఉంటున్నాయి. నీ జీవితం ఒక అద్భుతమైనది అని గుర్తించు బిడ్డ. కానీ ఆ జీవితాన్ని నువ్వు బాధ అనే ఒక ముసుగులో కష్టపడుతున్నావు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా నువ్వు చేసే పనులు జరుగుతూ ఉంటాయి. నువ్వు చేసే పనిలో మంచిని మాత్రమే చూడు, కానీ అది నీకు వరమవుతుంది. అలా కాకుండా చెడుని తలిచావనుకో, అది శాపమవుతుంది. చాలా సమయంలో జరిగే వరాలను నీకు శాపాలు అనుకుని కన్నీరు కారుస్తున్నావు. కొన్నిసార్లు ఎదురు చూడని శాపాలు వరాలు అనుకుని పండగ చేసుకుంటున్నావు. కానీ శాపాన్ని వరంగా, వరాన్ని శాపంగా జరిగితే అలాంటప్పుడు మళ్ళీ ఇది నా విధి తల్లి, నా కర్మ, ఏదో ఒక కారణం చెప్పి తృప్తి పడిపోతున్నావు. కానీ ఎక్కడ జరిగింది అని మాత్రం గుర్తిస్తావో, అన్నీ నా కోసమే అని అర్థం చేసుకుంటావో, అయినా ఇచ్చేది వరం అని తెలుసుకుంటావో, అప్పుడే నీ మనసు తెలివిపడుతుంది, తేలికపడుతుంది. ఈ భగవంతుడి అనుగ్రహం నా కోసమని నువ్వు తెలుసుకోవాలి. మంచిని మంచి అని తెలుసుకోవడంలోనే జీవితం దాగుంటుంది బిడ్డ. ఏది కూడా మంచి చెడు అని నిర్ణయింపబడవు. ఎందుకు జరిగింది, ఎందుకు నాకు ఇలా జరిగింది అని కొద్దిగా ఆలోచిస్తే చాలు, అన్నీ సర్దుకుంటాయి. అన్నిటికీ అర్థం అనేది ఉంటుంది. ప్రతి దానికి కూడా అర్థం కాకపోతే ఒక దగ్గర కూర్చొని కళ్ళు మూసుకొని ఈ అమ్మని ప్రార్థించు, నాతో మాట్లాడు. నీకు వరమేది శాపమనేది నన్ను అడుగు, నేను చెబుతాను కదా. నువ్వు అడిగిన లోతైన మాటలు కూడా నాకు వినపడతాయి బిడ్డ. నాకు బంధం దగ్గర చేసి అని వరం అడుగు అవుతావు, చెడు శాపం అని అనుకుంటావో అదంతా అబద్ధం. నువ్వు తెలుసుకోవాల్సింది కొన్ని ఉన్నాయి. నీ కన్నీరు కష్టం అంతా ఎందుకని నీకు అనిపిస్తుంది. ఇందుకా ఏడ్చాను, ఇందుకా బాధపడ్డాను అని నిన్ను చూసి నువ్వే నవ్వుకుంటావు ఒక్కొక్కసారి. ఎందుకంటే ఏదో పోయిందని కన్నీరు కార్చావు కదా, అదంతా అబద్ధమని నువ్వు తెలుసుకో. నీకు అవసరం లేనిది మాత్రం నీ దగ్గర నుంచి తీసుకుంటాను, నీకు ఆపద కలిగించేది మాత్రం నీకు అస్సలు ఇవ్వను. జరగబోయే కాలంలో నీకు ఏది అవసరమో అదే నీకు అందిస్తాను. ఇప్పుడు నువ్వు ఉన్న కాలంలో నీకు ఏదైతే ముఖ్యమో అదే నీకు తెలియపరుస్తాను, అదే నీకు అందిస్తాను కూడా. అది నీకు అర్థమైతే చాలు బిడ్డ. నాకు కావాల్సింది నాకు దక్కాలి అని పిడివాదం పెట్టకు. నాకు కావాల్సింది నాకు భగవంతుడిస్తాడు, నా varahiamma నాకు అందిస్తుంది అని నమ్ము. నీకు కావాల్సింది నీకు దక్కే కాలం వచ్చేసింది, అదే నీకు తెలియపరచాలి అని ఈ అమ్మ అనుకొని ఈ యొక్క వాక్కు నీకు అందజేస్తున్నాను. నువ్వు నా దగ్గర పెట్టే ఆశలు, ప్రార్థనలు, కోరికలు నెరవేరలేదని ఆరాటపడుతున్నావు కదా, అన్నీ నెరవేరుతాయి. నీకు కావాల్సింది చేస్తున్నాను. అలా ఏం చేస్తున్నాను అని నువ్వు అనుకుంటున్నావు కదా, చెబుతాను విను. నువ్వు నడిచి వెళ్తూ ఉంటావు, ఆకలి వేస్తుంది. పండ్లు ఉన్న చెట్టును చూపించు అని ఈ అమ్మని మనసులో ఒక్క కోరిక కోరావు అనుకో, పండ్ల చెట్టు కనిపించింది. కానీ ఆ చెట్టు దగ్గరికి వెళ్ళడానికి ముళ్ళకంపులు అడ్డుగా ఉంటాయి, రాళ్ళు రప్పలు, కాలు పెట్టలేకుండా గందరగోళంగా ఉంటుంది. ఆఖరికి ఎలాగలాగో చెట్టు దగ్గరికి వెళ్ళావు, కానీ ఆ పండ్లు అందనంత ఎత్తులో ఉన్నాయి. అవి అందేలా చూస్తే బావుణ్ణు అని భగవంతుని ప్రార్థిస్తావు. ఈ అమ్మని ఒక్కసారి మనసులో తలుచుకుంటావు. ఆకలిగా ఉంది తల్లి, నీ బిడ్డలకి నువ్వు ఆకలితో ఉంచుతావా? ఆ పండ్లు తింటే నేను ఆకలి తీరుతుంది కదా అని ఈ అమ్మ దగ్గర మొరపెట్టుకుంటావు. కానీ ఆ పండ్లు అందనంత ఎత్తులో ఉండదాని వల్ల నన్ను ప్రార్థించావు. నీకు ఇవ్వాలని నిర్ణయించుకొని ఒక ఆ పండు రాలి కింద పడాలి, లేదా నువ్వే ధైర్యం చేసి చెట్టెక్కి కోసుకోవాలి. ఇప్పుడు నీ దగ్గర ఉన్న ధైర్యం సరిపోలేదని నేను ధైర్యాన్ని నమ్మకాన్ని నింపి నింపి చెట్టు ఎక్కించాను. నువ్వు ఎక్కావనుకో, ఈ పండుని అందుకోవాలంటే ఇంత పోరాటమా అనుకుంటే పండ్లు దొరుకుతాయో చెప్పు? తినగలవా? నీకు ఆకలి తీరుతుందా? భగవంతుని ప్రార్థించావు, ఈ వారాహి అమ్మని నువ్వు అమ్మా అని పిలిచి ఆకలి తీర్చమన్నావు. ఎలాగలాగా ఆ పండ్లు కింద రాలి చేస్తే నువ్వు ఆ రుచి వస్తుందా నీకు? ధైర్యంగా ఎక్కి అందని పండ్లు అందుకుని కోసుకొని తింటే ఆ రుచే వేరు, ఆ తృప్తే వేరు కదా. ప్రతిసారి నీ ఆకలి తీర్చటానికి ఈ వారాహి అమ్మనో లేదా భగవంతున్నో పిలవడం అనేది నీకు సాధ్యమా? అన్ని కాలం ఒకేలాగా ఉంటుందా? అలాగని నీకు ఎప్పుడు రాలేడు పండ్లే దొరుకుతాయా? ఎక్కాలి, చెట్లెక్కాలి, ఆ అడ్డంకులన్నీ తొలగించుకొని పైనున్న పండు కోసి నువ్వు తినగలగాడ, నీ ఆకలి తీర్చుకోగలగాలి. ఆ యొక్క ధైర్యం సాహసం నువ్వు చేయాలి. కాబట్టి నీ జీవితంలో ఇలాగే బిడ్డ, ఎవరి దయాదాక్షిణ్యాలు నీకు అవసరం లేదు. ఇప్పుడు తెలిసిందా నువ్వు శాపం అనుకున్నవన్నీ నీకు ఎందుకు వరం అవుతుంది అని చెప్పాను? నువ్వు వరం అనుకున్నది నీకు శాపం అవుతుంది అని ఎందుకు చెప్పాను? ఇక నుంచి నువ్వు కోరిన వెంటనే నీకు బదులివ్వడానికి ఈ అమ్మ సిద్ధంగానే ఉంటాను. అందుకు శోధనలు అనుభవిస్తున్నావు అని అనుకోవద్దు. నా తల్లి నాకు బదులిస్తుంది, నా మొర ఆలకిస్తుంది, నాకు ఆ అమ్మ అనుగ్రహం ఉంది అని సంతోషపడు. అప్పుడు ఖచ్చితంగా నీ మనసు ఎంతగానో ఊరకుంటుంది. అలాగే నీకు ధైర్యం వస్తుంది. ఎవరు ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, నాకు అండగా ఉంటారని నువ్వు ఒకరి కోసం ఎదురు చూడకుండా నీ యొక్క సంపదని నువ్వే సంపాదించుకోగలవు. నీ యొక్క లక్ష్యాన్ని ఎవరి ఆదరణ లేకుండా నువ్వే చేరుకోగలవు. ఖచ్చితంగా నీ యొక్క బలమేంటనేది నీకు తెలియటం లేదు. కాబట్టి ఎప్పుడు కూడా ధైర్యంగా ముందడుగు వేయి. సాలెపురుగు ఎంతో సహనంగా గూడు కట్టుకుంటుంది. ఒక్క చీపురు దెబ్బకి మొత్తం పోతుంది. అయినా ఆ సాలెపురుగు నిరాశపడదు, మళ్ళీ తన ప్రయత్నం మొదలు పెడుతుంది. అయిన మనం కూడా అంతే బిడ్డ, నువ్వు కూడా అలాగే చేయాలి. సాలెపురుగును నువ్వు ఒక ఉదాహరణగా తీసుకోవాలి. నీ భవిష్యత్తులో ఏది కోల్పోయినా ఇంకా నీకు భవిష్యత్తు మిగిలింది కదా అని దిగులు పడకుండా తృప్తి చెందాలి. తిరిగి ప్రయత్నించావనుకో ఖచ్చితంగా నీకు విజయం అనేది దక్కుతుంది. అది ఏ ఒక్క పనిలో అయినా సరే నువ్వు చేసే పనిలో నీకు ఖచ్చితమైన విజయం నీ చేతుల్లోనే ఉంటుందని అర్థం చేసుకో.
ఈ వారాహి భక్తులకి ఎవరికి కూడా ఓటమి అనేది ఉండదు. ఖచ్చితంగా విజయం అనేది అందుతుంది. జీవితం, గమ్యం, స్వప్నం, కష్టం, శ్రమ, గెలుపు, ఓటమి అన్నీ నీవే. పడితే లేవాల్సింది నీవే. బాధ, గాయాన్ని దిగమిందాల్సింది నీవే. ధైర్యం చెప్పుకోవాల్సింది నీకు నువ్వే. ఇతరులు కేవలం చోద్యం చూస్తారని మాత్రం గుర్తుంచుకో. వీలుంటే ఎగతాళి కూడా చేస్తారు, నిన్ను కిందకి దిగజారేలా చేస్తా మాట్లాడతారు. కాబట్టి ఎవ్వరిని పట్టించుకోకు. అన్నీ గమనిస్తూ ముందుకు సాగిపో, మౌనంగా ఉండు. నీ యొక్క పని ఏంటి అని నువ్వు చూసుకో. ఖచ్చితంగా నువ్వు గర్వంగా తలెత్తుకునేలా ఈ అమ్మ ఆశీస్సులు నీకు ఉంటాయి. కానీ ఏది అందినా, ఏది సంపాదించినా గర్వం మాత్రం ఉంచుకోవద్దు. గర్వం అనేది అస్సలు ఉండకూడదు. ఈర్ష్య అనేది కూడా ఉండకూడదు తల్లి. అలాగే కోపం కూడా ఉండకూడదు. ఈ మూడు ఎప్పుడైతే దూరం చేసుకుంటావో నీ జీవితంలో కోల్పోయినవి కూడా నువ్వు సంపాదించుకోగలవు. విన్నావు కదా ఈ అమ్మ మాట, సాక్షాత్ నీకు సత్యమాట. ఈ తల్లి మాట, ఈ తల్లి వాక్కు అనేది నీకు శుభవాక్కు. ఖచ్చితంగా నీ జీవితానికి అదృష్టం రాబోతుంది కాబట్టే, నీ జీవితంలో నువ్వు పోగొట్టుకున్నవన్నీ నీ చేతికి రాబోతున్నాయి కాబట్టే ఈ అమ్మ మాట వినగలుగుతున్నావు. ఇక నిశ్చింతగా నిద్రపో, అన్నీ నీకు అనుకూలంగా మారుతాయి. అన్నిటికీ మించి ఈ వారాహి అనుగ్రహం నీకు ఉంది. ఇంతకు మించి నీకేం కావాలి చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.